రాజకీయంగా, కుటుంబ పరంగా అనేక రకాల వ్యత్యాసాలు ఉన్నప్పటికీ సదర్ ఉత్సవం పేరుతో మాటలు రానటువంటి మూగజీవి ఈనాడు మనందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి దున్నపోతుకుండబడినటువంటి గొప్పతనం గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉందా లేదా? ఇవాళ మనందరినీ ఇక్కడ కలిపింది ఎవరు? అంతే కదా. నిజంగా దున్నపోతుకే మాటలు వచ్చి ఉంటే మనల్ని ఎప్పుడూ రాజ్యాధికారం వైపు తీసుకుపోయేటటువంటి చరిత్ర సృష్టించేటటువంటిది. మరి అలాంటి దున్నపోతుని పూజించేటటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి మనం ఈనాడు సదర్ సమ్మేళనం అంటే ఎక్కడో హైదరాబాద్లో నిర్వహిస్తే టీవీలలో వీలైన వాళ్ళు అక్కడ పోయి చూసినటువంటి చరిత్ర ఉండే. కానీ ఈనాడు మరి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత యాదవులకు ఒక గొప్ప అవకాశం ఇచ్చినా అని చెప్తా ఉన్నారు. నిజంగా అది నిజంగా గొప్ప అవకాశమే అనుకొని మరి ఆ యొక్క ముఖ్యమంత్రి గారికి, ఆ పార్టీలో ఉండబడినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా యాదవుల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. చప్పట్లతో తెలియజేయండి తమ్ముడు. ఎందుకంటున్నా అంటే మనం ఈనాడు ఏ రకంగానైతే దున్నపోతూ మనల్ని రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏదైతే మెసేజ్ ఇచ్చి ఉత్సవాలు చేపిస్తుందో మరి వాళ్ళ ఇవన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా చేస్తా ఉన్నాం. కానీ దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మరి సదరు ఉత్సవాల లాంటి ఐక్య ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం మన ముందు ఉందా లేదా? ఉందా లేదా? 70 సంవత్సరాల నుండి రాజ్యాధికారానికి దూరంగా ఉంటూ ఇవాళ ప్రభుత్వాలు, ఇవాళ మనం ఏర్పాటు చేసినటువంటి, మనం ఓట్లేస్తే వచ్చినటువంటి ప్రభుత్వాలు మనకు దున్నపోతుల ఆట ఆడించేటటువంటి అవకాశం, గొర్రెలు ఇచ్చేటటువంటి అవకాశం మరి మనం అందిపుచ్చుకుంటూనే మరి రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయాలంటే మరి ఇక్కడ ఉండబడినటువంటి అన్ని వర్గాలను కూడా కలుపుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందా లేదా? ఒక్కసారి మీ అందరూ కూడా గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఉందా లేదా? కాబట్టి దయచేసి మనం మన యొక్క ఆరాధ్య దైవం జంతువులను పూజించడం, మరి ఆ జంతువులు ఇచ్చేటటువంటి సందేశాన్ని మనం అందరం కూడా పుణికి పుచ్చుకొని రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాలు ఇచ్చే సదరు సమ్మేళనాలకు ఇచ్చేటటువంటి డబ్బుల కోసము, గొర్రెలు మేకలు బర్రెల కోసం ఇచ్చే పైసల కోసం ఎదురు చూడకుండా ఉండాలంటే మరి ఇక్కడ చదువుకున్నటువంటి యువత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనందరం కూడా ఐక్యంగా ముందుకు పోయి రాజ్యాధికారంలో మరి వాటా సాధించాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి యాదవ కుల పెద్దలకు, వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా సదరు ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై యాదవ్.